దేవుని రాజ్యము భోజనము పానము కాదు, నీతి సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. దేవుని రాజ్యములో కొనసాగుతున్నటువంటి మనకు నీతి కావాలి, దేవునితోనూ మనుషులతోనూ సమాధానంగా పరిశుద్ధాత్మ పూర్ణుడై దైవజనుడు ఆత్మావేశం వలన కలిగిన లేఖనాలను బోధిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ యందు ఆనందించాలి.
ఉండాలి.
మీ నీతిని నాకు బోధిస్తున్నందుకు, మీతో సమాధాన పడటానికి, మనుషులతో సమాధానంగా ఉండటానికి, ఆత్మ సంబంధమైనటువంటి ఆ బోధను బోధిస్తూ ఉన్నప్పుడు ప్రభు మీ యందు ఆనందించే మనసు నాకు దయచేయండి.
వందనాలు.
నాకు ఇది చాలా అవసరం. ఇవి తెలియకే నేను మోసపు బ్రతుకు బ్రతికాను, ఇవి తెలియకే నాకు ఇష్టమైనట్టుగా బ్రతికాను. గ్రహింపు కలిగింది కనుక నేను ఆ ప్రకారంగా జీవించడానికి నేను సంతోషంగా మీ వాక్యాన్ని స్వీకరిస్తున్నాను.
ఈ
బోధతో ఎవరైతే ఏకీభవించి సంతోషించి ఆనందిస్తున్నారో వారిని బట్టి దేవుడు ఆనందిస్తారు. క్రీస్తును మన హృదయంలో ప్రభువుగా ప్రతిష్ఠించుకోవటం అంటే దేవుని వాక్యమే మన హృదయంలో మనలను ఏలుబడి చేసే విధంగా దేవుని వాక్యాన్ని మన హృదయంలో చేర్చుకోవాలి.